Hi friends, welcome to Lalitha tarot channel. So friends అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు ఇంకొక లాంగ్ రీడ్ తోటి మేము ముందుకు వచ్చామండి. ఈరోజు మనం చేస్తున్నటువంటి లాంగ్ రీడ్ వచ్చి, సో మీ పర్సన్ మీ ప్రేమని మళ్ళీ పొందాలనుకుంటున్నారా? సో మళ్ళీ మీ దగ్గర ఉన్నప్పుడు ఎలా అయితే హ్యాపీ సిచ్యువేషన్స్ ఉన్నాయో, ఎలా అయితే హ్యాపీగా ఉన్నారో, తిరిగి మళ్ళీ ఎలాంటి హ్యాపీ మూమెంట్స్ కోసం చూస్తూ ఉన్నారా? సో తిరిగి రీయూనియన్ కోసం ఎలాంటి ప్రయత్నాలైనా చేస్తున్నారా? సో ఈ ఈ మొత్తానికి సంబంధించి మనం అయితే ఈరోజు ఒక లాంగ్ రీడ్ అయితే చేస్తున్నామండి. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో ఫ్రెండ్స్ చూద్దామా, యాజ్ యూజువల్ టెన్ కార్డ్స్ తీద్దాం. సో యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది అనే దానికి సంబంధించి మనం అయితే ఫుల్ రీడ్ అయితే చేయబోతూ ఉన్నాం. చాలా లాంగ్ కంటెంట్స్, లాంగ్ రీడింగ్స్ అవైలబుల్గా ఉన్నాయండి ఛానల్లో. సో ఫ్రెండ్స్ వాచ్ చేయండి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ రాబోతూ ఉన్నాయి ఛానల్ నుంచి. సో మీ పర్సన్ మీ ప్రేమను తిరిగి పొందాలనుకుంటున్నారా? సో మీ దగ్గర ఉన్నప్పుడు ఎలాంటి హ్యాపీ మూమెంట్స్ అయితే సో ఫేస్ చేశారో అలాంటి హ్యాపీ మూమెంట్స్ని తిరిగి మళ్ళీ పొందాలనుకుంటున్నారా? ప్రజెంట్ రీయూనియన్ కోరుకుంటున్నారా? సో థింకింగ్ ఎలా ఉంది, ఎలా ఆలోచిస్తూ ఉన్నారు? సో ఇవన్నీ కూడా మనం అయితే లాంగ్ రీడ్ చేస్తూ ఉన్నామండి. చూద్దాం సో యూనివర్స్ ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది అనేది చూద్దామండి. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఓకే, సో అలానే వాచ్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా thank you, thank you very much. So me support ఎప్పుడు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకే, సో చూద్దాం, టెన్ కార్డ్స్ తీద్దాం. యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి ఆన్సర్ వస్తుంది, ఎలాంటి సమాధానం వస్తుందో చూద్దామా? Okay friends, okay friends, so ten cards తీద్దాం, చూద్దాం. Okay, so card number one and two and three, four, five and six and seven and eight and nine and ten. Okay, so friends మనం అయితే టెన్ కార్డ్స్ తీసాం, చూద్దాం. సో మీ పర్సన్ మళ్ళీ సో మీ ప్రేమను పొందాలనుకుంటున్నారా? సో ఎలాంటి ఒపీనియన్ తోటి ఉన్నారు? లేదంటే సో హ్యాపీ మూమెంట్స్ ఏదైతే షేర్ చేసుకున్నారో తిరిగి మళ్ళీ ఆ హ్యాపీ మూమెంట్స్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నారా? ప్రజెంట్ థింకింగ్ ఎలా ఉంది, రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారా? సో ఇవన్నీ కూడా మనం అయితే ఈ లాంగ్ రీడ్లో చూస్తూ ఉన్నామండి. చూద్దాం ఒకసారి మనకి ఎలాంటి ఆన్సర్ రాబోతుంది యూనివర్స్ నుంచి. సో అనేది అయితే మనం లాంగ్ రీడ్ అయితే చేద్దాం. Okay, so సో ఫ్రెండ్స్, సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా కొన్ని డిస్టర్బెన్సెస్ అయితే అరైజ్ అయినాయి. సో సంథింగ్, సో దాని గురించి ఓవర్ థింకింగ్లోకి వెళ్ళారు, దాని గురించి బాగా ఆలోచించినటువంటి ప్రాబ్లమ్స్ అయితే అరైజ్ అయినాయి మీకు మీ పర్సన్కి మధ్య. సో ఆ ప్రాబ్లమ్స్ గురించి థింక్ చేయటం, ఓవర్ థింక్ చేయటం, సో కొంత వర్రీ అవ్వటం, ముఖ్యంగా ఫ్యూచర్కి సంబంధించి, రిలేషన్కి సంబంధించి, మీ పర్సన్కి సంబంధించి ఎలా ఉండబోతుంది, సో ఏం జరగబోతుంది, వీటన్నిటి గురించి కూడా కొంచెం ఓవర్ థింకింగ్లోకి వెళ్ళినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి, సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. తిరిగి ఆ సిచ్యువేషన్స్ నుంచి బయటికి రావడానికి సో ప్రయత్నం చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో సో ప్రపోజల్కి సంబంధించినటువంటి యాక్సెప్టెన్సీ లేట్ అవటం, సో అసలు ప్రపోజల్కి సంబంధించి యాక్సెప్ట్ యాక్సెప్టెన్సీ వస్తుందా రాదా అని చెప్పేసి ఈ గ్యాప్ మధ్యలో సో చిన్న గ్యాప్ అనేది అరైజ్ అవటం, డిస్టర్బెన్సెస్ అరైజ్ అవటం, సో వీటన్నిటి వల్ల కూడా సో కొంతవరకు డిస్టర్బెన్సెస్ అనేది క్రియేట్ అయినాయి. సో ఒపీనియన్ గ్యాప్స్ రావటం, మీకు మీ పర్సన్కి మధ్య చిన్న ఒపీనియన్ గ్యాప్స్ రావటం, సో ఇది ఏ రీజన్ వల్ల అయినా అరైజ్ అయి ఉండొచ్చండి. చిన్న అంటే రెస్పాన్సిబిలిటీస్ పెరగటం కానివచ్చు, కెరీర్కి సంబంధించినటువంటి గోల్స్ సెట్ చేసుకోవటం కానివచ్చు, సో చిన్న డిసప్పాయింట్మెంట్స్ కానివచ్చు, లేదంటే ఏదైనా సరే పర్టికులర్ రీజన్ వల్ల చిన్న గ్యాప్ అయితే అరైజ్ అయిందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఆ గ్యాప్ అరైజ్ అవడం, ఆ గ్యాప్ అనేది కొద్దిగా సో పెరగడం అనేది జరిగింది. సో వాటి గురించి ఆలోచించడం అనేది కొంచెం సందర్భంలో మైండ్ సెట్ సో కొంచెం ఓవర్ థింకింగ్లోకి వెళ్ళటం, దానివల్ల కొంచెం కంట్రోల్ అనేది మిస్ అవటం. సో ఈ ముఖ్యంగా ఫైనాన్షియల్కి సంబంధించి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ముఖ్యంగా ఫైనాన్షియల్ లాస్ అనేది రావటం, ఫైనాన్షియల్కి సంబంధించి ప్లానింగ్స్లో కొంచెం డిస్టర్బెన్సెస్ అనేది రావటం, మీరు ఏదైతే ప్లాన్ చేసుకున్నారో ముఖ్యంగా ఫైనాన్షియల్కి సంబంధించి సో ఆ ప్లాన్స్ అన్నీ కూడా కొంతవరకు రివర్స్ అవటం, సో ఇవన్నీ కూడా కొంతవరకు మీరు బాగా ఓవర్ థింకింగ్లోకి వెళ్ళటం అనేది జరిగింది. సో ఆ ఎఫెక్ట్ ఏదైతే ఉందో, ఆ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా అవన్నీ కూడా సో మీ రిలేషన్ మీద ఎఫెక్ట్ చూపించడం, రిలేషన్ కొంతవరకు సో డిస్టర్బెన్స్ అనేది రావటం, ఆ గ్యాప్ అనేది రావటం. సో బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి. సో యూనివర్స్ కూడా ఆలోచించమంటూ ఉంది, అసలు ప్రాబ్లం ఎక్కడ అరైజ్ అయింది, సో ఎలా అరైజ్ అయింది, సో రీజన్స్ ఏమున్నాయని చెప్పేసి ఖచ్చితంగా మీరు కానీ మీ పర్సన్ కానీ సో ఖచ్చితంగా ఆలోచించాల్సినటువంటి సిచ్యువేషన్ అయితే సో అరైజ్ అయింది. సో అలా ప్రాబ్లమ్స్ని రెడ్యూస్ చేయడానికి ఏం చేయాలి, సో అసలు ఇన్సెక్యూరిటీ ఉంది, సో ఎలా ఉంది, ఎలా అరైజ్ అయింది ఇన్సెక్యూరిటీ అనేది, సో ప్రాబ్లమ్స్ ఎలా అరైజ్ అవుతున్నాయి, సో వీటన్నిటి గురించి కూడా ఆలోచించాల్సినటువంటి సిచ్యువేషన్ వచ్చింది. సో బట్ ఖచ్చితంగా మీ పర్సన్ మాత్రం మీ మీద హోప్ అనేది ఉంది, హోప్ అనేది ఎక్కడ కూడా లాస్ అవ్వట్లేదు. సో బయట నుంచి డిస్టర్బెన్సెస్ రానివచ్చు, లేదు థర్డ్ పర్సన్ వల్ల డిస్టర్బెన్సెస్ క్రియేట్ అయి ఉండొచ్చు, so some of the reasons అనేది ఏదైనా ఉండి ఉండొచ్చు, బట్ ఆ హోప్ మాత్రం అలానే కంటిన్యూ అవుతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందండి. ఒక హోప్గా ఎదురు చూస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ కూడా చెప్తుంది. చూద్దాం నెక్స్ట్ మనకి రీడింగ్స్లో ఎలా ఉంటుందని చెప్పేసి. సో ఖచ్చితంగా మీరు చేసినటువంటి ప్రతి ఒక్క యాక్టివిటీ కూడా చాలా ప్లానింగ్స్ తోటి చాలా కరేజ్గా చాలా ధైర్యంగా ముందుకెళ్ళినటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి. సో ఎలాంటి ఛాలెంజెస్ వచ్చినా, ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా వాటిని ఫేస్ చేసుకుంటూ ములిగి ముందుకెళ్ళినటువంటి సో సందర్భాలు అయితే ఉన్నాయి. బట్ మీ పర్సన్కి సో ఈ విషయం ఏదైతే ఉందో మీరు ఛాలెంజెస్ని ఎలా ఫేస్ చేస్తూ ఉన్నారు, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో చాలా డౌన్ అయినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. మీరు ఎంత ఫైనాన్షియల్గా ముందుకెళ్ళినా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ చాలా ఫైనాన్షియల్గా ముఖ్యంగా లాసెస్ని ఫేస్ చేసినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. సో అలాంటి సిచ్యువేషన్స్ని మీరు ఏదైతే ఫేస్ చేశారో సో ఇవన్నీ కూడా సో మీ పర్సన్లో ఒక హోప్ని క్రియేట్ చేసినాయి. అందుకే మీ పర్సన్ ఇప్పటికి కూడా సో ఖచ్చితంగా మీ ప్రేమను కావాలి అని అనుకుంటున్నారు. సో మీరు మీరు ఒక హోప్ని క్రియేట్ చేయగలుగుతున్నారు, ఒక కరే ధైర్యాన్ని ఇవ్వగలుగుతున్నారు.
సో మీతోటి ఏదైతే హ్యాపీ మూమెంట్స్ ఇంతకుముందు షేర్ చేసుకున్నారో, ఆ గ్యాప్ అరైజ్ అవడానికి ముందు ఏదైతే హ్యాపీ మూమెంట్స్ షేర్ చేసుకున్నారో, సో అలాంటి హ్యాపీ మూమెంట్స్ కూడా మళ్ళీ వస్తే బాగుండని చెప్పేసి ఒకసారి కోరుకోవడం అయితే జరుగుతుంది. సో ఖచ్చితంగా వాటి గురించి అయితే సో ఆలోచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఫైనాన్షియల్గా సో ఫ్యూచర్కి సంబంధించినటువంటి ప్లాన్స్ తయారు చేసుకోవడం అయితే జరుగుతుంది. ఫైనాన్షియల్గా ఫ్యూచర్కి సంబంధించి ఎలా ఉండాలి, మనం ఎలాంటి ప్లాన్స్ తయారు చేసుకుని ముందుకు వెళ్ళాలి అనే దాని గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా గ్యాప్ ఖచ్చితంగా రెడ్యూస్ అవ్వాలి అని చెప్పేసి సో కోరుకుంటున్నారు. మీరు ఇచ్చేటువంటి ధైర్యం ఏదైతే ఉందో, మీరు ఇచ్చేటువంటి కాన్ఫి కాన్ఫిడెన్స్ ఏదైతే ఉందో, సో ఖచ్చితంగా కాన్ఫిడెన్స్ అనేది వాళ్ళలో ఒక నమ్మకాన్ని క్రియేట్ చేస్తుంది. ఖచ్చితంగా ఒక దైవాన్ని నమ్ముతూ ఉన్నారు, మనసులో ఇష్ట దైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు. మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక నెరవేరాలి అని చెప్పేసి బలంగా కోరుకుంటూ ఉన్నారు. సో యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. ఖచ్చితంగా మీరు దేని గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారో, దేని గురించి అయితే ఎదురు చూస్తూ ఉన్నారో, సో ఖచ్చితంగా అది ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్పేసి సో యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. సో ఖచ్చితంగా అవన్నీ కూడా మీ యొక్క ధైర్యంతో మీరు సాధించుకునేటువంటి అవకాశం ఉంది. సో ఇవన్నీ కూడా మీలో ఈ లక్షణాలు ఏవైతే ఉన్నాయో, క్వాలిటీస్ ఏవైతే ఉన్నాయో, ఇవన్నీ కూడా మీ పర్సన్కి చాలా ఇంప్రెస్ అనేది కలిగింది. సో ఇప్పటికి కూడా మీరు ఇచ్చేటువంటి ఆ సపోర్ట్ ఏదైతే ఉందో, మీరు ఇచ్చేటువంటి ఆ ధైర్యం ఏదైతే ఉందో, ఖచ్చితంగా మీ పర్సన్ని సో మళ్ళీ ఆ హ్యాపీ మూమెంట్స్ అనేది మీతో షేర్ చేసుకోవాలి, ఒక మంచి రిలేషన్స్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా కోరుకోవటం అయితే జరిగింది. బట్ ఏదైతే గ్యాప్ అరైజ్ అయిందో, చిన్న చిన్న గ్యాప్స్ ఏదైతే అరైజ్ అయినాయో, సో ఆ గ్యాప్స్ అన్నీ కూడా కొంచెం రెడ్యూస్ అయితే బాగుంటుంది. సో ఎలా రెడ్యూస్ అవుతాయి, సో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళాలి, ఎలా మనం ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళగలమని చెప్పేసి వాటి గురించి కూడా సో థింక్ చేయడం అనేది జరుగుతుంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ సో చాలా ప్రాబ్లం, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేయడం జరిగింది, ముఖ్యంగా మీ రిలేషన్లో. సో చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్, ఆ సిచ్యువేషన్స్ ఎలా అయినా హ్యాపెండ్ అయ్యి ఉంచండి, జరిగి ఉండొచ్చు. అది మీకు మీ పర్సన్కి మధ్య సో ఆ థర్డ్ పర్సన్ వల్ల కానివ్వచ్చు, లేదు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల కానివ్వచ్చు, లేదు అవుట్ సైడ్ బయట కారణాలు ఏవైనా అయి ఉండొచ్చు. బట్ చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అయితే ముఖ్యంగా అరైజ్ చేయడం అనేది జరిగింది. సో ఒక ఒక స్టేజ్లో అయితే రిలేషన్కి సంబంధించి చాలా గ్యాప్ అనేది రావడం జరిగింది. సో ఇద్దరు కూడా, మీరు కానీ మీ పర్సన్ కానీ ఇద్దరు కూడా చాలా ఫీల్ అయినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. సో రిలేషన్షిప్కి సంబంధించి సో ఆ గ్యాప్ అరైజ్ అయిన తర్వాత తిరిగి మళ్ళీ ఇది ఆ గ్యాప్ రెడ్యూస్ అవుతుందా అవదా అని చెప్పేసి ఆలోచించినటువంటి సంబంధ సందర్భాలు కూడా చాలా ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో కొన్ని కొన్ని సందర్భాల్లో సో అసలు కమ్యూనికేషన్ లేనటువంటి సిచ్యువేషన్స్ కూడా సో అరైజ్ అయినటువంటి సంభవించినటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉంది. బట్ ఆ హ్యాపీ మూమెంట్స్ ఏదైతే ఉన్నాయో, మీరు ఇచ్చినటువంటి ధైర్యం ఏదైతే ఉందో, మీ దగ్గర గడిపినటువంటి హ్యాపీ మూమెంట్స్ ఏదైతే ఉన్నాయో, సో ఖచ్చితంగా మళ్ళీ మీ యొక్క ప్రేమను కావాలి అని కోరుకోవటం అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. సో ఖచ్చితంగా ఆ హ్యాపీ మూమెంట్స్ తిరిగి రావాలి, మళ్ళీ ఆ గ్యాప్ రెడ్యూస్ అయితే బాగుండని చెప్పేసి సో మీరు కానీ మీ పర్సన్ కానీ ఇద్దరు కోరుకోవటం అయితే జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి ప్లాన్స్ తయారు చేసుకోవటం అయితే సో జరుగుతుందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఇంతకుముందు ఏదైతే సాడ్ ఎండింగ్స్ ఉన్నాయో, సో ఇంతకుముందు ఏదైతే ఏదైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారో, సో ఏదైతే కొన్ని ఫెయిల్యూర్స్ ఉన్నాయో సో అవన్నీ కూడా న్యూ బిగినింగ్కి ఖచ్చితంగా దారితీస్తాయి. సో ఒక కొత్త కొత్త బిగినింగ్ రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఖచ్చితంగా ఒక న్యూ బిగినింగ్లోకి వెళ్ళబోతూ ఉన్నారు. సో జరిగినటువంటి ప్రాబ్లమ్స్ని సో తలుచుకుంటూ ఉన్నారు. అలాంటి ప్రాబ్లమ్స్ మళ్ళీ ఫ్యూచర్లో రాకుండా ఉంటే బాగుండని చెప్పేసి సో ఫీల్ అవుతూ ఉన్నారండి. సో అవి వాటిని ఎలా ఓవర్కమ్ చేయాలి, ఎలా ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళాలి అని చెప్పేసి వాటికి సంబంధించి కూడా సో ప్రాబ్లం ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా మీ పర్సన్ కూడా ముఖ్యంగా ఆలోచిస్తూ ఉన్నారండి, థింక్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మీరు చూపించినటువంటి ప్రేమని ఒకసారి రీకలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. ఆ కేరింగ్ కానీ మీరు చూపించినటువంటి ప్రేమ కానీ వాటిని ఖచ్చితంగా రీకలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. సో గ్యాప్ తగ్గాలి, మీకు మీ పర్సన్కి మధ్య రైజ్ అయినటువంటి గ్యాప్ తగ్గాలి అని చెప్పేసి దాని గురించి కూడా సో ఆలోచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే హ్యాపీ మూమెంట్స్ని ఇంతకుముందు మీరు ఏదైతే సో ఫేస్ చేశారో రిలేషన్లో, సో అలాంటి హ్యాపీ మూమెంట్స్ ఏవైతే ఉన్నాయో హ్యాపీ మూమెంట్స్ అన్నీ కూడా మళ్ళీ ఇంకొకసారి సో చూడాలి అని చెప్పేసి ఖచ్చితంగా కోరుకోవటం అయితే జరుగుతూ ఉంది. సో ఇష్టదైవాన్ని కూడా ప్రార్థిస్తూ ఉన్నారండి. ఖచ్చితంగా మంచి జరగాలి, మంచి రిలేషన్స్ తోటి ముందుకెళ్ళాలి, మళ్ళీ హ్యాపీ మూమెంట్స్ రావాలి అని చెప్పేసి ఇష్టదైవాన్ని కూడా ప్రార్థించడం అనేది జరుగుతుంది. సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి అలాంటివి జరగటానికి, సో అలాంటి హ్యాపీ రిలేషన్లోకి ఎంటర్ అవటానికి, తిరిగి మళ్ళీ ముందుకి హ్యాపీ రిలేషన్ అనేది ముందుకెళ్ళటానికి సో ఖచ్చితంగా పాసిబిలిటీ ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. సో కొత్త కొత్త ఆపర్చునిటీస్ కోసం సో వెయిట్ చేస్తూ ఉన్నారు. ఫ్యూచర్ కెరీర్కి సంబంధించినటువంటి ప్లాన్స్ తయారు చేసుకుంటున్నారు. ముఖ్యంగా ఫైనాన్షియల్ ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారండి మీరు కానీ మీ పర్సన్ కానీ. సో ఫైనాన్షియల్గా బాగుండాలి, ఫైనాన్షియల్గా సపోర్టివ్గా ఉండాలి, ఫైనాన్షియల్గా ఫ్యూచర్లో బాగుండాలి. సో మీ యొక్క డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా ఈ డెసిషన్స్ అన్నీ కూడా ముఖ్యంగా ఫైనాన్షియల్ డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో సో ఈ ఫైనాన్షియల్ డెసిషన్స్ అన్నీ కూడా ఖచ్చితంగా మీ పర్సన్ని మీ మీద ఇంప్రెస్ కలిగేలా చేస్తూ ఉన్నాయి. మీరు తీసుకునేటువంటి ప్రతి ఒక్క డెసిషన్ కూడా, మీరు వేసేటువంటి ప్రతి ఒక్క స్టెప్ కూడా మీరు ఎంత ధైర్యంగా ముందుకే స్టెప్ వేయగలుగుతున్నారు, మీరు ఎంత ధైర్యంగా ప్లాన్స్ తయారు చేసుకోగలుగుతున్నారు, సో మీరు ఎంత ధైర్యంగా ముందుకెళ్ళగలుగుతున్నారు లైఫ్లో. ముఖ్యంగా మీ పర్సన్ కోసం మీరు చేసినటువంటి సో స్టెప్, మీరు వేసినటువంటి స్టెప్స్ ఏవైతే ఉన్నాయో చాలా ధైర్యంగా, సో ఇవన్నీ కూడా ఒకసారి రీకలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు మీ పర్సన్. సో రీకలెక్ట్ చేసుకొని సో మీరు చూపించినటువంటి ప్రేమ కేరింగ్ ఏదైతే ఉందో సో ఖచ్చితంగా ఆ ప్రేమ కేరింగ్ను కూడా సో రీకలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. ఖచ్చితంగా మీ మళ్ళీ గ్యాప్ రెడ్యూస్ అవ్వాలి, ఖచ్చితంగా ఒక మంచి రిలేషన్లోకి ఎంటర్ అయ్యి తిరిగి మళ్ళీ మనం ముందుకెళ్ళాలి. ఇదివరకు ఏ విధంగా అయితే మనం బ్యాలెన్స్ చేయగలిగామో సో వాటిని కూడా మళ్ళీ హ్యాపీనెస్ కానీ సాడ్ కానీ ప్రాబ్లమ్స్ వచ్చినా సో ఎలాంటిది వచ్చినా సరే మనం ఎలా ఏ విధంగా అయితే బ్యాలెన్స్ చేయగలిగామో తిరిగి మళ్ళీ మన లైఫ్ను మనం అలా బ్యాలెన్స్ చేసుకొని సో ముందుకు వెళ్ళాలి అని చెప్పి కోరుకోవటం అనేది జరుగుతూ ఉందండి. సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది ఒక మంచి కెరీర్ ఉండబోతుంది, ఒక మంచి రిలేషన్ ఉండబోతుంది, ఆ రిలేషన్ తోటి ముందుకెళ్ళటానికి పాసిబిలిటీ అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. చాలా ఆపర్చునిటీస్ రాబోతున్నాయి, ముఖ్యంగా ఫైనాన్షియల్గా సో చాలా ఆపర్చునిటీస్ రాబోతున్నాయి. ఈ ఆపర్చునిటీస్ తోటి ఖచ్చితంగా మీరు కానీ ఖచ్చితంగా ఒక మంచి ఆపర్చునిటీస్ కానీ మంచి చాయిస్ మీరు సెలెక్ట్ చేసుకునేటువంటి చాయిస్ కానీ సో ఒక బెస్ట్ చాయిస్ కానీ సెలెక్ట్ చేసుకొని మీరు కానీ ముందుకెళ్ళగలిగితే సో ఖచ్చితంగా ఒక మంచి రిలేషన్ తోటి మీ పర్సన్ ఏదైతే మీ నుంచి కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా అది మీ పర్సన్కి మీరు ఇవ్వగలరు. హండ్రెడ్ పర్సెంట్ మీరు లైఫ్లో సక్సెస్ అవ్వగలరు, ముందుకెళ్ళగలరు, కెరీర్లో సక్సెస్ అవ్వగలరు, ముందుకెళ్ళగలరు. అదేవిధంగా రిలేషన్లో కూడా సో సక్సెస్ అవ్వగలరు, ముందుకు వెళ్ళగలరు అని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందండి. మీకు ఆల్ the best కూడా చెప్తూ ఉంది యూనివర్స్. ఇలానే బ్యాలెన్స్ చేయండి, ప్రాబ్లమ్స్ అయినా సో హ్యాపీనెస్ అయినా చక్కగా కానీ బ్యాలెన్స్ చేసుకుంటే సో కెరీర్ అనేది సక్సెస్ అవుతుంది. ముఖ్యంగా మన నుంచి మన పర్సన్ ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఖచ్చితంగా అది మనం ఇవ్వగలం అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ముఖ్యంగా యూనివర్స్ చెప్తూ ఉంది కంట్రోల్ చేయగలుగుతున్నారండి ఫైనాన్షియల్గా. సో చాలా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. సో ఏదైనా లాసెస్ సిచ్యువేషన్స్ వచ్చినా లేదు గెయినింగ్ సిచ్యువేషన్ వచ్చినా, సో ముఖ్యంగా ఫైనాన్షియల్కి సంబంధించి ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా సరే దాన్ని బాగా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. సో మీ పర్సన్ ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. మీ దగ్గర నుంచి మీరు తీసుకునేటువంటి డెసిషన్స్ కానీ, ఈవెన్ గ్యాప్ రాకముందు కూడా అబ్జర్వ్ చేశారు, గ్యాప్ వచ్చిన తర్వాత కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. మీరు తీసుకునే డెసిషన్స్, మీరు వేస్తున్నటువంటి స్టెప్ స్టెప్స్ కానీ, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానీ, సో మీరు చేస్తున్నటువంటి జాబ్ రోల్స్ కానీ, అక్కడ రెస్పాన్సిబిలిటీస్ కానీ, సో ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. సో మంచిగా ముందుకెళ్ళాలి కెరియర్లో. మీరు తీసుకునేటువంటి స్టెప్స్ అన్నీ కూడా మీ మీ యొక్క పర్సన్ని బాగా ఇంప్రెస్ చేయగలుగుతున్నాయి. ఖచ్చితంగా ఒక సక్సెస్ వైపు మీరు వేసేటువంటి అడుగులు ఏవైతే ఉన్నాయో అందులో మీ పర్సన్ కూడా ఒక ఒక కొలాబరేట్ అవ్వాలి, మీ పర్సన్ కూడా ఒక పార్ట్ అయి ఉండాలి మీ సక్సెస్లో అని చెప్పి మీ పర్సన్ ఖచ్చితంగా కోరుకుంటున్నారండి. ముఖ్యంగా మీరు చూపించినటువంటి కేరింగ్ ఏదైతే ఉందో ఆ కేరింగ్ని సో మర్చిపోలేకుండా ఉన్నారు. ఆ కేరింగ్ని పదే పదే గుర్తు చేసుకుంటూ ఉన్నారు. ఖచ్చితంగా మీ గురించి సో తిరిగి మళ్ళీ రావాలి. సో మీ మీ యొక్క ఆ ప్రేమ ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ తిరిగి పొందాలి అని చెప్పేసి సో ఆలోచిస్తూ ఉన్నారండి, థింక్ చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించినటువంటి ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు. సో ముఖ్యంగా ఫైనాన్షియల్గా బాగుండాలి, ఫ్యూచర్లో బాగుండాలి అని చెప్పి దాని గోల్స్కి సంబంధించినటువంటి ప్లాన్స్ కూడా తయారు చేసుకుంటూ ఉన్నారండి. ముఖ్యంగా కెరియర్కి సంబంధించినటువంటి ప్లాన్స్ కూడా తయారు చేసుకుంటూ ఉన్నారు. జాబ్ రోల్స్కి సంబంధించిన ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు. సో ఫ్యూచర్కి సంబంధించి ఇలా ఉండాలి, ఇలా చేయాలి, సో రిలేషన్లో రిలేషన్షిప్లోకి ఎంటర్ అయిన తర్వాత కూడా ఎలా ఉండాలి, ఎలా చేయాలి, ప్రతి స్టెప్ ఎలా ఉండాలి, ప్రీవియస్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ని మనం ఫేస్ చేసాం, సో ఫ్యూచర్లో కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకూడదు, ఫ్యూచర్ అనేది సో హ్యాపీగా ముందుకెళ్ళాలి అని చెప్పేసి అలా వాటికి సంబంధించినటువంటి ప్లాన్స్ కూడా సో తయారు చేసుకుంటూ ఉంటా ఉన్నారు. మంచి కొలాబరేషన్ కోసం చూస్తూ ఉన్నారండి. మీతోటి కొలాబరేట్ అయ్యి మీ యొక్క డెసిషన్స్లో తను పార్ట్ అవ్వాలి, సో మీ యొక్క సక్సెస్లో తను కూడా పార్ట్ అవ్వాలి. సో మీరు చూపించినటువంటి కేరింగ్ ఏదైతే ఉందో ఆ కేరింగ్ ఎప్పుడు కూడా తన మీద ఉండాలి అని చెప్పేసి సో కోరుకుంటూ ఉన్నారు. మధ్యలో చిన్న డిస్టర్బెన్సెస్ అరైజ్ అయ్యి ఉండొచ్చు, ప్రాబ్లమ్స్ అరైజ్ అయ్యి ఉండొచ్చు. సో ఆ డిస్టర్బెన్సెస్ ప్రాబ్లమ్స్ వల్ల చిన్న గ్యాప్ అనేది అరైజ్ అయ్యి ఉండొచ్చు. సో ఈ గ్యాప్ ఏదైతే ఉందో ఈ గ్యాప్లో కొంత మీ గురించి తెలుసుకోవడానికి, సో ఏదైతే మిస్ అయ్యామో మీరు చూపించినటువంటి ప్రేమ కానివ్వచ్చు, మీరు చూపించినటువంటి సో ఆ కేరింగ్ కావచ్చు, ఏదైతే మిస్ అయ్యామో అది తెలుసుకోవడానికి కొంత గ్యాప్ అనేది అరైజ్ అయింది. సో ఖచ్చితంగా ఈ గ్యాప్లో సో మీరు ఏదైతే ముఖ్యంగా మీ పర్సన్ ఏదైతే మిస్ అయ్యారో సో దాని గురించి కొంత తెలుసుకోవడానికి సో అవగాహన రావడానికి ఛాన్స్ అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో అలా అవగాహనకు వచ్చిన తర్వాత ఒక ప్లాన్స్ తయారు చేసుకొని తిరిగి మళ్ళీ రీయూనియన్ అవ్వాలి. సో రీయూనియన్ అయిన తర్వాత లైఫ్ ఎలా ఉండాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి ప్లాన్స్ అయితే సో తయారు చేసుకుంటున్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ నెక్స్ట్ అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, సో ఖచ్చితంగా ఏదైతే హోప్ ఉందో మీ పర్సన్ దగ్గర నుంచి మీరు ఏదైతే హోప్ ఎదురు చూస్తున్నారో సో ఖచ్చితంగా అలాంటి హోప్ అనేది రాబోతూ ఉంది. సో మీ పర్సన్ మీకు ఆ హోప్ అనేది ఇవ్వబోతూ ఉన్నారు. మీరు ఏదైతే కోరుకున్నారో తిరిగి మళ్ళీ రియూనియన్లో సో ఖచ్చితంగా అవన్నీ కూడా సక్సెస్ అవ్వడానికి, వాటితో ముందుకెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంది. ఖచ్చితంగా ఒక మంచి హ్యాపీ లైఫ్ అనేది రాబోతూ ఉందండి. ఒక లైఫ్లో ఒక మంచి సెలబ్రేషన్ అనేది ఉండబోతుంది. మీరు ఏదైతే కోరుకున్నారో అది కోరుకున్నది ఖచ్చితంగా నెరవేరటానికి ఒక హ్యాపీ లైఫ్ తోటి, హ్యాపీ సిచ్యువేషన్స్ తోటి ముందుకెళ్ళటానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో అలానే ఆ లైఫ్ మొత్తము కూడా హ్యాపీనెస్తో నిండబోతూ ఉంది. సో ఖచ్చితంగా ఆ మనసులో ఉన్న కోరికలు నెరవేరటానికి ముఖ్యంగా మీ పర్సన్ దగ్గర నుంచి మీరు ఏదైతే ఒక హోప్ కోరుకుంటున్నారో, ఏదైతే ఇదివరకు అందించినటువంటి ప్రేమను కోరుకుంటున్నారో, ఇదివరకు అందించినటువంటి కేరింగ్ని మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో అవన్నీ కూడా తిరిగి రావడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే ఒక హ్యాపీ న్యూస్ అయితే చెప్తూ ఉందండి. అండ్ చాలా థింకింగ్ చేస్తూ ఉన్నారు. సో ఇందాక మనం ప్రీవియస్గా చెప్పుకున్నామండి. సో ఏదైతే గ్యాప్ అరైజ్ అయిందో, ఏదైతే ప్రాబ్లమ్స్ అరైజ్ అయినాయో అది రెస్పాన్సిబిలిటీస్ పెరగటం వల్ల కానివ్వచ్చు, లేదంటే థర్డ్ పర్సన్ ఎంటర్ ఎంటర్ అవటం వల్ల కానివ్వచ్చు, సో ఏదైనా కానివ్వచ్చు. సో ఏదైతే ఆ ప్రాబ్లమ్స్ అనేది అరైజ్ అయినాయో ఆ ప్రాబ్లమ్స్ వల్ల కొంత ఓవర్ థింకింగ్లోకి వెళ్తూ ఉన్నారండి. ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇది మళ్ళీ రెడ్యూస్ అవుతుందా, ముఖ్యంగా మీ పర్సన్ గురించి. సో ఇది మళ్ళీ ప్రాబ్లమ్స్ అని సో రెడ్యూస్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉందా, సో మీ పర్సన్ అయితే సో మళ్ళీ తిరిగి ఈ గ్యాప్ అనేది రెడ్యూస్ అవుతుందా, అలానే ఇదివరకు అందించినటువంటి ప్రేమ మళ్ళీ వస్తుందా, లేదా ఇదివరకు చూపించినటువంటి కేరింగ్ అనేది మళ్ళీ వస్తుందా, సో ఎలా ఉంటుంది సిచ్యువేషన్, ఎలా ఉండబోతుంది, గ్యాప్ అనేది రెడ్యూస్ అవుతుందా, తిరిగి రీయూనియన్ అవుతుందా, సో వీటన్నిటి గురించి కూడా సో ఆలోచిస్తూ ఉన్నారండి. ఇప్పుడు ప్రపోజల్కి యాక్సెప్టెన్స్ వస్తుందా రాదా అనేటువంటి ఈ మొత్తం ఈ హోల్ ప్రాసెస్ ఏదైతే ఉందో సో ఈ ప్రాసెస్ గురించి మొత్తం గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో ఆలోచించేటువంటి క్రమంలో కొంతవరకు ఆ హోప్ మిస్ అవటం, అంటే నిజంగా జరుగుతుందా జరగదా, ఎలా ఉంటుంది ఫ్యూచర్ అనేది, ఎలా ఉంటుంది, మన మనసులో కోరికలు ఉన్నాయి, మనకి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, సో ఈ ఎక్స్పెక్టేషన్స్ అన్నీ నిజమవుతాయా అవ్వవా, నిజంగా మన మనసులో ఉన్న కోరికలన్నీ సో అవి తీరటానికి ఛాన్స్ ఉందా లేదా, సో వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. కొంత ఆలోచించినప్పుడు ఏంటంటే హోప్లెస్ అవుతూ ఉన్నారు, నిజంగా జరగకపోవచ్చేమో, సో ఇవి నిజంగా ఉంటుందా ఉండదా అని చెప్పేసి అలా కొంత డిసప్పాయింట్మెంట్ అవుతూ ఉన్నారు, యాంగ్జైటీ అవుతున్నారు, వర్రీలోకి సో వెళ్తూ ఉన్నారు. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి, సో ఖచ్చితంగా యూనివర్స్ హోప్ ఇస్తూ ఉంది. సో మీ మనసులో ఏదైతే కోరుకున్నారో అది జరగడానికి సో ఛాన్స్ అయితే ఉంది, అవకాశం అయితే ఉంది. కొంత ఓవర్ థింకింగ్లోకి వెళ్తున్నారు, ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఆ గ్యాప్ ఏదైతే అరైజ్ అయిందో, ప్రాబ్లమ్స్ ఏదైతే అరైజ్ అయినాయో, అరైజ్ అయినటువంటి గ్యాప్ కానీ ప్రాబ్లమ్స్ని కానీ ఆలోచించుకుంటూ కొంత యాంగ్జైటీగా ఫీల్ అవుతున్నారు. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి, హోప్లెస్ అవ్వద్దు, హోప్గా ఉండండి, సో ఖచ్చితంగా అంతా మంచి జరుగుతుంది, ఆల్ the best చెప్తూ ఉంది అండ్ యూనివర్స్. అండ్ చూద్దామండి. అండ్ నెక్స్ట్ సో ఖచ్చితంగా ఇందాక మనం ఏదైతే చెప్పుకున్నామండి, బ్యాలెన్స్ చేయడం, ముఖ్యంగా ఫైనాన్షియల్గా సో బ్యాలెన్స్ చేయడం ఒకటి.
అండ్ నెక్స్ట్ మీ నుంచి ఏదైతే మీ పర్సన్ కోరుకుంటూ ఉన్నారో, హోప్ కోరుకుంటూ ఉన్నారో, మీ నుంచి మీ పర్సన్ కోరుకుంటూ ఉన్నారు, మీరు బ్యాలెన్స్ చేసేటువంటి సిచ్యువేషన్ ఏదైతే ఉందో ముఖ్యంగా దానికి ఇంప్రెస్ అవుతూ ఉన్నారు. సో అలాంటిదే ఫ్యూచర్లో కూడా కంటిన్యూ అవ్వాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. సో మీరు బ్యాలెన్స్ చేసేటువంటి విధానం అనేది చాలా బాగా నచ్చుతుంది. అది మీ పర్సన్ కానివ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వచ్చు, ఫ్రెండ్స్ కానివ్వచ్చు. మీరు బ్యాలెన్స్ చేసే ముఖ్యంగా రెస్పాన్సిబిలిటీస్ని ఏ విధంగా అయితే మీరు లీడ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు, అది ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు, జాబ్ రెస్పాన్స్ రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు, పెరుగుతున్నటువంటి రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు, అది మీరు ఏ విధంగా అయితే ముందుకు లీడ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు, ఏ విధంగా అయితే బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు, ఇవన్నీ కూడా మీ పర్సన్కి మీ మీద సో మళ్ళీ రీయూనియన్ అయితే బాగుండు, మీరు ఇది వరకు చూపించినటువంటి ప్రేమను మళ్ళీ చూపిస్తే బాగుండు, మళ్ళీ ఆ కేరింగ్ వస్తే బాగుండు అని చెప్పేసి ఇవన్నీ కూడా సో చాలా థింక్ చేయడం అనేది జరుగుతుంది. చాలా ప్రాక్టికల్గా ఉన్నారు మీరు కానీ మీ పర్సన్ కానీ ఇద్దరు కూడా. సో చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తూ ఉన్నారండి, చాలా ప్రాక్టికల్గానే ముందుకెళ్తూ ఉన్నారు. సో ఎక్కడ కూడా ఓవర్ థింకింగ్లోకి వెళ్ళట్లేదు. బట్ ఈ గ్యాప్ అరైజ్ అవ్వటం వల్ల, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావటం వల్ల కొంత ఓవర్ థింకింగ్లోకి వెళ్ళినటువంటి మాట అయితే వాస్తవం అని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో బట్ ఎక్కడ కూడా ప్రాక్టికల్నెస్ అనేది మిస్ అవ్వట్లేదు. నిజంగా ప్రాక్టికల్గా జరుగుతుందా జరగదా అనేటువంటి సో థింకింగ్లోనే వెళ్తూ ఉన్నారు, వాటి గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో వచ్చినటువంటి ఆలోచనల్ని నిజంగా జరుగుతుందా జరగదా, సో ఎలా ఉంటుంది ఫ్యూచర్ అనేది ఎలా ఉంటుంది అని చెప్పేసి వీటన్నిటి గురించి కూడా ఆలోచించి సో ప్రాక్టికల్గానే ముందుకెళ్దాం అని చెప్పేసి సో డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారండి. ఎక్కడ కూడా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా సో ఈ గ్యాప్స్ అన్నీ కూడా రెడ్యూస్ అవ్వాలి అంటే సో ఖచ్చితంగా ఒక మంచి కమ్యూనికేషన్ అనేది ఉండాలి. సో కమ్యూనికేషన్ ఉన్నప్పుడు మాత్రమే గ్యాప్స్ అన్నీ రెడ్యూస్ అవుతాయి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో చెప్తూ ఉందండి. సో హండ్రెడ్ పర్సెంట్ కూడా ఫైనాన్షియల్గా థింక్ చేస్తూ ఉన్నారు. ఫైనాన్షియల్గా కూడా ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఫ్యూచర్కి సంబంధించి మనం ఎలా ఉండాలి, ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎలా చేయాలని చెప్పేసి మీరు ఆలోచిస్తున్నారండి, మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. మీరు ఏదైతే ప్లాన్స్ తయారు చేసుకుంటున్నారో ముఖ్యంగా ఫైనాన్షియల్గా, సో అవన్నీ కూడా మీ పర్సన్ని బాగా అట్రాక్ట్ చేస్తూ ఉన్నాయండి. సో మీ పర్సన్ని మీ మీద ఇంకా ఇంప్రెస్ కలిగే విధంగా చేస్తూ ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ అంత మంచి జరగాలి అని చెప్పేసి సో మా ఛానల్ తరపు నుంచి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో ముఖ్యంగా యూనివర్స్ చెప్తూ ఉండండి, ఎమోషనల్గా చాలా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారండి. ఎక్కడా కూడా సో చాలా కంట్రోల్డ్గా ఉంటున్నారు, బ్యాలెన్స్డ్గా ఉంటున్నారు. సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ని మీరు చాలా చాలా సాల్వ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారండి. కొన్ని సిచ్యువేషన్స్ సాల్వ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. అండ్ మనకి మళ్ళీ యూనివర్స్ చెప్తూ ఉంది, కొన్ని సిచ్యువేషన్స్ని మీరు ఎలా అయితే ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళగలుగుతున్నారో సో చాలా చాలా స్ట్రాటజికల్గా ముందుకెళ్ళగలుగుతున్నారండి యూనివర్స్ చెప్తూ ఉంది. సో యూనివర్స్ కూడా సో ఇలాంటి స్ట్రాటజికల్గా ముందుకెళ్ళటం అనేది సో ఖచ్చితంగా సో మీ పర్సన్ మైండ్లో చాలా పాజిటివ్గా అది ఇంపాక్ట్ చూపిస్తూ ఉందండి. సో మీ మీ మీద ప్రేమ, సో మీ నుంచి ఎందుకు మళ్ళీ తిరిగి ఆ కేరింగ్ కోరుకుంటూ ఉన్నారు, సో మీ నుంచి మళ్ళీ మీరు హ్యాపీ డేస్ ఏ విధంగా అయితే ఇంతకుముందు చూశారో మళ్ళీ ఆ మీ పర్సన్ ఎందుకు అలాంటి డేస్ని మళ్ళీ కోరుకుంటున్నారు, హ్యాపీ డేస్ని మళ్ళీ ఎందుకు కోరుకుంటున్నారు, సో మీ నుంచి ఎందుకు మళ్ళీ ప్రేమను కోరుకుంటున్నారు అంటే మీ యొక్క స్టెప్స్ ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మీరు వాటిని ఓవర్కమ్ చేసుకుని వెళ్ళేటువంటి స్టెప్స్ ఏవైతే ఉన్నాయో, రెస్పాన్సిబిలిటీస్ని మీరు లీడ్ చేస్తున్నటువంటి సో ఆ స్టెప్స్ ఏవైతే ఉన్నాయో సో ఇవన్నీ కూడా ఖచ్చితంగా మీ పర్సన్ మళ్ళీ ఇంప్రెస్ చేస్తూ ఉన్నాయి. సో ఖచ్చితంగా థర్డ్ పర్సన్ యొక్క ఇన్వాల్వ్మెంట్ వల్ల, లేదు ఇంకొక ప్రాబ్లం వల్ల ఇంకో ప్రాబ్లం వల్ల ప్రాబ్లమ్స్ అరైజ్ అయినాయి అని చెప్పేసి ఒక అవగాహనకైతే రావడం అనేది జరిగిందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఖచ్చితంగా మళ్ళీ తిరిగి రియూనియన్ అవడానికి ప్రయత్నం అయితే సో చేసేటువంటి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ని మీరు సో దాటుకొని ముందుకెళ్ళటం, ముఖ్యంగా ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ కానీ, జాబ్కు సంబంధించినటువంటి సిచ్యువేషన్స్ కానీ, కెరియర్కి సంబంధించినటువంటి సో సిచ్యువేషన్స్ కానీ, వీటన్నిటిని కూడా సో స్ట్రాటజికల్గా సో లీడ్ చేసుకుంటూ ముందుకెళ్ళటం, సో ఎమోషనల్గా సో బ్యాలెన్స్ని మెయింటైన్ చేయడం, కంట్రోల్ని మెయింటైన్ చేయడం, ఏదైనా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏదైనా అరైజ్ అయినా సో ఖచ్చితంగా వాటిని మీరు బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళడం, ముఖ్యంగా సపోర్టివ్గా ఉండటం. మీరు ఏదైతే మీ పర్సన్కి ఇంతకుముందు మీరు సపోర్టివ్గా ఉన్నారో ఆ సపోర్టివ్గా ఉండటం అనేది చాలా బాగా ఇంప్రెస్ చేయగలిగిందండి. చాలా బాగా మీ పర్సన్ యొక్క మైండ్లో అది గుర్తుండిపోతూ ఉంది. తన యొక్క ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు మీరు హెల్ప్ చేయడం, తన యొక్క రెస్పాన్సిబిలిటీస్లో మీరు హెల్ప్ చేయడం, సో మీరు ఎంతైతే సపోర్టివ్గా ఉన్నారో ముఖ్యంగా మీ పర్సన్కి సంబంధించి సో అంతా కూడా చాలా బాగా ఇంప్రెస్ చేయగలిగింది. ముఖ్యంగా ఆ డేస్ ఏదైతే ఉన్నాయో, మీరు సపోర్ట్ చేసినటువంటి డేస్ ఏదైతే ఉన్నాయో సో ఆ డేస్ మొత్తాన్ని కూడా తిరిగి మళ్ళీ రీకలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. సో మళ్ళీ తిరిగి మళ్ళీ అలాంటి డేస్ వస్తే బాగుండు, అలాంటి ఒక హ్యాపీ డేస్ వస్తే బాగుండు, తిరిగి మళ్ళీ అలాంటి ఒక రోజు వస్తే బాగుండు అని చెప్పేసి కోరుకోవటానికి సో సహజంగా ఉంటూ ఉంటుంది. ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి సపోర్ట్ కానీ, సో మీరు చూపించినటువంటి కేరింగ్ కానీ అంతగా ఇంపాక్ట్ అనేది చూపించింది. సో ఈ గ్యాప్ ఏదైతే మనం ఫస్ట్ నుంచి చెప్పుకుంటూ ఉన్నామండి రీడింగ్లో, సో ఈ గ్యాప్ ఏదైతే అరైజ్ అయిందో, ఈ అరైజ్ అయినటువంటి గ్యాప్ వల్ల చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ కానీ, లేదు డిసప్పాయింట్మెంట్స్ కానీ, చిన్న చిన్న ఇలాంటివన్నీ కూడా అరైజ్ అయ్యి ఉండొచ్చు. బట్ ఇవన్నీ కూడా మీ యొక్క సమయస్ఫూర్తితోటి, మీ యొక్క స్ట్రాటజికల్ థింకింగ్ తోటి, మీ యొక్క స్ట్రాటజీస్ తోటి మీరు ఏ విధంగా అయితే స్టెప్ బై స్టెప్ దాటుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారో సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఇంప్రెస్ చేయగలుగుతున్నాయండి. మీ మీ ఫ్యామిలీ మెంబర్స్ని కానీ, మీ ఫ్రెండ్స్ని కానీ, సో మీ పర్సన్ కానీ, సో ఇవన్నీ కూడా ఇంప్రెస్ చేయగలిగినాయి. సో ఖచ్చితంగా సో అందరి మనసుల్లో కూడా మీరు ఒక ముఖ్యంగా ఒక స్ట్రాంగ్ పర్సన్ లాగా సో ఉండేటువంటి ఛాన్స్ అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఈ రీజన్స్ అన్నింటినీ బేస్ చేసుకొని సో మీ పర్సన్ ఖచ్చితంగా మీ నుంచి మళ్ళీ ప్రేమను కానీ, సో మీరు చూపించినటువంటి కేరింగ్ని కానీ, సో మళ్ళీ ఆ గ్యాప్ రెడ్యూస్ అయ్యి తిరిగి మళ్ళీ రియూనియన్ అయితే బాగుంటుంది, సో రిలేషన్ అనేది ఫ్యూచర్లో కూడా కంటిన్యూ అయితే బాగుంటుంది అని చెప్పేసి కోరుకోవటం అనేది జరుగుతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకు చెప్పడం అనేది జరిగిందండి. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఇదండి ఈరోజు మన లాంగ్ రీడ్. సో ఇలాంటి లాంగ్ రీడ్స్ చాలా అవైలబుల్గా ఉన్నాయండి మన ఛానల్లో. సో మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఛానల్ మీద ఎలానే ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. సో మీ సపోర్ట్ ఎలానే ఉండాలని చెప్పేసి సో కోరుకుంటూ ఉన్నానండి. అదేవిధంగా మా వ్యూవర్స్ మీద ఖచ్చితంగా అమ్మవారి ఆశీస్సులు ఉండాలి, వాళ్ళు ఆర్థికంగా ఆనందంగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి ఛానల్ తరఫు నుంచి. So thank you thank you very much for your support. Thank you.